Hi friends, welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. పచ్చళ్ళకి అసలు సీజనే ఉండదు, కానీ ఆ వేసే కాయలు మాత్రం సీజన్ వైజ్గా వస్తాయి. సో మనకి వింటర్లో దొరికే ఆమ్లాతో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా వేసుకోవాలో చూపించానండి. దీనికోసం నేనైతే 1 కేజీ amla తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని ఎండలో కొంచెంసేపు ఆరబెట్టుకొని ఇలా ఒక 3-4 డాట్స్ అయితే పెట్టుకుంటున్నానండి ఆమ్లాస్కి. మొత్తం ఆమ్లాస్ ఇలా డాట్స్ పెట్టుకోవాలండి. ఇది amla ఫుల్గా ఉండే నిల్వ పచ్చడి. నేను వేరే వీడియోలో చిన్న చిన్న పీసెస్గా తీసిన పచ్చడికి కూడా రెసిపీ చూపిస్తాను. సేమ్ యాజ్ it is ఇదే, కాకపోతే అవి ఒలుచుకోవాలి. సో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను తర్వాత. ఫస్ట్ అయితే ఈ ఫుల్ usirikaya pachadi రెసిపీ చూపిస్తున్నాను. ఇలా డాట్స్ పెట్టుకున్న ఆమ్లాస్ని హాఫ్ కేజీ వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఈ వేరుశనగ నూనెలో మనం డాట్స్ పెట్టి ఉంచుకున్న amla వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. ఇది జస్ట్ మగ్గితే చాలు, ఎక్కువ వేగనం అవసరం లేదు. కొంచెం మగ్గగానే ఇలా ఈ కలర్ రాగానే మనం దీన్ని బౌల్లోకి తీసుకొని మిగిలిన ఆమ్లాస్ కూడా ఇలాగే వేయించుకోవాలండి. ఇలా ఆమ్లాస్ అన్నీ వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. వేగిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా జస్ట్ కొంచెం మగ్గితే చాలు, ఇలా ఉండాలి. ఇది కంప్లీట్గా చల్లారి పెట్టుకున్న తర్వాత మనం పచ్చడి కలుపుకోవాలి. నెక్స్ట్ కేజీ ఆమ్లాస్కి 100 గ్రాములు చింతపండు ప్యూరీ కావాల్సి వస్తుందండి. 100 గ్రాములు చింతపండు నానబెట్టుకొని అది మనం పులిహోరకి పిప్పి తీస్తాం కదా, అలా ప్యూరీ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్లో ఈ చింతపండు ప్యూరీ వేసుకొని కుక్ చేసుకోవాలండి. చింతపండులో ఉన్న నీటి చెమ్మ పోయే వరకు కుక్ చేసుకోవాలి. మనం పులిహోర కలుపుకోవడానికి కుక్ చేస్తాం కదా, అలా కంటిన్యూగా స్టిర్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీటి చెమ్మ ఆరిపోయిన తర్వాత స్ట్రక్చర్ అనేది ప్యూరీ టమాటా అదే చింతపండు ప్యూరీ ఈ స్ట్రక్చర్ రాగానే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇది కూడా కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిలో వేసే మసాలాలండి. ఆవాల పౌడర్ 100 గ్రాములు తీసుకున్నాను కేజీ amla కోసం. మెంతి పౌడర్ 25 గ్రామ్స్ తీసుకున్నాను. ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు ఒలిచినవి తీసుకున్నాను. ఈ మూడింటిని మిక్స్ చేసి పౌడర్ లాగా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది వెల్లుల్లి ఫ్లేవర్ పచ్చడికి బాగా పట్టిద్ది. సో అందుకని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ మూడు కలిపి గ్రైండ్ చేసి ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటానండి. నెక్స్ట్ తడ్కా రెడీ చేసుకోవాలి పచ్చడి పోపు పెట్టుకోవడానికి. పోపు కోసం ఆవాలు, వెల్లుల్లి, 3 వెల్లుల్లి ఒలిచినవి తీసుకున్నానండి, మీడియం సైజ్వి. కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నాను. మనం ఉసిరికాయ వేయించిన తర్వాత రిమైనింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోనే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వెల్లుల్లి మగ్గే వరకు కొంచెం రెడ్డిష్గా వేగే వరకు వేయించుకోవాలండి. అవి కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వాష్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం పచ్చిదనం పోయి కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ హింగ్ వేసుకోవాలి. హింగ్ ఆప్షనల్, కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారిపోవాలండి పోపు కూడా. ఒక 1 అవర్ పట్టింది. ఆమ్లాలు అయితే ఫస్ట్ కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు దీంట్లో నేను 150 గ్రామ్స్ కారం తీసుకుంటున్నానండి. 150 గ్రామ్స్, ఎక్కువ స్పైసీనెస్ కావాలంటే ఇంకొక 25 గ్రామ్స్ ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత 50 నుంచి 75 గ్రామ్స్ వరకు సాల్ట్ అండి. ఒక్కొక్క సాల్ట్ కొంచెం ఎక్కువ సాల్టీ నేచర్ ఉంటుంది, ఒక్కొక్కటి తక్కువ ఉంటుంది కదా, అందుకని అడ్జస్ట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి ఉంచిన మసాలా వేసుకొని చింతపండు ప్యూరీ కుక్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ప్యూరీ 100 గ్రామ్స్ ప్యూరీ వేసుకున్నాను. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి మొత్తం ఈ డ్రైగానే ముందు ఈ మసాలాలన్నీ ఆమ్లాస్కి పట్టించాలండి. స్పూన్లో కలిపితే అంత కంఫర్ట్గా రాలేదు, అవి ముక్కలకి డాట్స్ పెట్టున్నాం కదా, అది లోపలికి వెళ్ళట్లేదు. అందుకని స్పూన్ పక్కన పెట్టేసి మా ఆడపడుచు చేత్తోనే కలుపుతుంది. మా ఆడపడుచు పచ్చళ్ళు బాగా పెట్టిద్ది ఫ్రెండ్స్, అందుకని ఆవిడ చేత పెట్టిస్తున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటాయి ఆవిడ పెడితే. సో ఆవిడ చేతే ఏ పచ్చడైనా ఆవిడ చేతే పెట్టిస్తాము. <laughs> ఇలా మొత్తం డ్రై మసాలాలు పీసెస్కి పట్టించిన తర్వాత పోపు కంప్లీట్గా చల్లారిపోయి ఉంటుంది కదా, ఆ పోపు కూడా వేసి ఆయిల్ మసాలాలన్నీ స్ప్రెడ్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం పీసెస్కి ఇలా లోపల డాట్స్లో వేళ్లతో స్టఫ్ చేస్తూ కలుపుతున్నారు. సో ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది పీసెస్ అబ్జర్వ్ చేసేసుకుంటాయండి. ఇలా అబ్జర్వ్ చేసేసిన తర్వాత 3 డేస్కి మళ్ళీ కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమ్మకాయల జ్యూస్ తీసి వేసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ పులుపు కావాలి అనుకునే వాళ్ళు, ఎక్కువ పులుపు వద్దు అనుకున్న వాళ్ళు 100 గ్రామ్స్ చింతపండు ప్యూరీ వేశారు కదా, ఆ ప్యూరీనే సరిపోయిద్ది పులుపు. మాకు కొంచెం పులుపులుగా ఇష్టం కాబట్టి 2 నిమ్మకాయలు ఎక్కువ పులుపు కోసం వేసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే అండి, చాలా సింపుల్గా ఆమ్లా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రెసిపీ నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.